వివిధ రంగాల్లో ప్రముఖులందరినీ గుర్తించి బై నామినేషన్ బెస్ట్ పర్సన్స్ని సెలెక్ట్ చేసి వారందరికీ రాష్ట్రీయ గౌరవ్ అవార్డు సాత్విక గుప్తా గారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను కూడా అటెండ్ అయ్యి అందరికీ కూడా ఈ ప్రజెంటేషన్ చేయటం జరగటం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే అన్ని రంగాల్లో కూడా ముఖ్యమైన వాళ్ళని సెలెక్ట్ చేసే విధానం కానీ వారు వచ్చి ఇక్కడ ఈ అవార్డు తీసుకున్న సందర్భంగా మాకెంతో స్ఫూర్తిదాయకంగా ఉంది. భవిష్యత్తులో వీళ్ళందరితో కలిసి ఒక హైటైలో హైటీలో కూర్చొని వారు ఏ రకంగా ఈ ఈ స్థాయికి వచ్చారో తెలుసుకుని కొంతమందికి మళ్ళీ దీన్ని మేము గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఈ ఇటువంటి వాళ్ళంతా ఉన్నారని ప్రజలందరికీ తెలియజేసి వారందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా చేయటానికి ఈ కార్యక్రమం ఉపయోగపడింది. ఈ కార్యక్రమాన్ని సాత్విక గుప్తా గారు, వారి హస్బెండ్ గుప్తా గారు మరి ఈ చిన్న వయసులోనే ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినందుకు ప్రత్యేకంగా వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ వచ్చిన వాళ్ళందరికీ కూడా స్పెషల్గా నా కృతజ్ఞతలు. ఆ, ఇది ఒక అవార్డ్ సెరమనీ మనం ఒక ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా జరగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మార్చ్లో మన సమ్మర్ ఎడిషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఇవాళ ప్రతి ఒక్క వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా ఏరి కోరి, I mean like specialised ఉన్న వాళ్ళని ప్రతి ఒక్క కేటగిరైజ్ చేసి వాళ్ళందరికీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇవాళ మన ముఖ్య అతిథిగా మల్లు మల్లు రవి గారు వచ్చినందుకు నా స్పెషల్ కృతజ్ఞతలండి. And my special thanks to my husband Mister Akhil Shiva for always supporting us and my family members. And uh, I really uh, thank Siva Safety Solutions for being the main sponsor for the event and also Photo Mama for being the special support for the event. Thank you so much, everyone.